భోగి పండుగ శుభాకాంక్షలు. ఆల్రెడీ భోగి పండుగ ఏంటంటే మన తెలంగాణలో మొత్తం భోగి వేసి కథ చేసేసాం. టీఆర్ఎస్ పార్టీకి ఏం లేదు. ఇంకా టీఆర్ఎస్ పార్టీ అనేది చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి ఆ పార్టీ నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి మనం అంతా సంతోషంగా ఉండడం కోసం ఒక పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగిందండి. ముగ్గుల పోటీ అది చాలా అంటే ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో చాలా సంతోషంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు ప్రతి ఒక్క స్కీమ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అట్లాగే రోజు ప్రతి మన అయిన 6 గ్యారెంటీ స్కీమ్ కూడా ప్రతి ఒక్కటి అన్ని ఇంప్లిమెంట్ అవుతాయండి. కాబట్టి సంతోషకరమైన విషయం కాబట్టి ఈ ముగ్గుల పోటీ నిర్వహించి కొన్ని ప్రైజులు ఇద్దామనేసి నేను అనుకున్నాను. ఇది ఒక నాకు అవకాశం పెద్దలకి నమస్కారాలు.
ఇక్కడ ఉన్న మిగతా పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. అది ఉదాహరణకు యాక్చువల్గా 13వ తారీఖు ఇక్కడికి రావాల్సి ఉండే, ఆ రోజు కొంచెం బిజీగా ఉండి ఎమ్మెల్యే గారు నేను రాలేకపోయినాం. ఏదైనా మీరందరూ కూడా సంక్రాంతి సందర్భంగా భాగస్వాములైనందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూనే మీ అందరి ఆశీస్సులతోటి పెద్దలు వారం కనకయ్య గారు భారీ మెజారిటీతో గెలిచిన రోజే మనం అన్ని పండుగలు ఒక్కరోజు చేసుకున్నాం. మీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మొన్నటి వరకు జరిగినటువంటి ఎన్నో సందర్భాలు మీ దగ్గరకు వచ్చున్నాం. వచ్చినప్పుడల్లా ఏదో ఒక హామీ ఇస్తూ ఏది కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఎస్పెషల్గా ఈ యొక్క 16వ వార్డులో చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. ఏదేమైనా సరే మీరందరూ ఆచితూచి అడిగేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ప్రజల వద్ద పరిపాలన పంపించి, ఎందుకంటే పూర్తిగా మాస్ ఏరియా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, చాలామంది బాగా బడుగు బలైన వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు ఆశించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో ఆల్రెడీ 2 అమలు నడుస్తూ ఉన్నాయి. మిగిలినటువంటి పథకాలు కూడా ఇమీడియట్ నడవటానికి మీరెవ్వరు కూడా మధ్యవర్తుల్ని కలవకుండా నేరుగా పథకాలు వచ్చే విధంగా మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవటం, ఆ అప్లికేషన్లు కూడా మొత్తం ఆన్లైన్ అయిపోయినాయి. త్వరలోనే మీ దగ్గరకు వచ్చి ఎంక్వైరీ కూడా చేస్తారు. ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు వచ్చినట్టు. దాంట్లో ఎస్పెషల్గా ఎందుకంటే పేదవారు ఎక్కువ ఉంది కాబట్టి 200 యూనిట్ల కరెంటు వరకు, అదేవిధంగా గ్యాస్ ముద్ద అనేది 500 రూపాయలు తగ్గించటం, స్పెషల్గా ఇండ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చే విధంగా మా అధికారుల తరపున మేము కూడా సహకరిస్తాం. ఖచ్చితంగా లబ్ధిదారులు అనుకునే వాళ్ళు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పథకం మధ్యవర్తులు లేకుండా చేపించేటువంటి బాధ్యత మాత్రం ఖచ్చితంగా మేము తీసుకుంటాం. ఆ విధంగానే జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం.